20 కుటుంబాలు, మరీ ముఖ్యంగా ముస్లిం మైనారిటీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడాన్ని ఆహ్వానిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది.
వాయిస్ కట్ అయిపోతుందిరా.
మీరు బాగా గమనిస్తే ముస్లిం మైనారిటీలకు నేను కానీ మా ప్రభుత్వం కానీ చేసిండే సహాయము భారతదేశంలో ఏ మంత్రి కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. మీరు ఒకసారి గుర్తు పెట్టుకుంటే ఓడిసిలో షాదీఖానా నా టైంలో ఇచ్చిండేది, అమడగూరులో షాదీఖానా నేను కట్టించిండేది, తర్వాత నల్లమాడలో షాదీఖానా నేను నల్లమాడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అది ఇచ్చిండేది, పుట్టపర్తిలో ఎక్కడా లేని విధంగా 1,50,00,000తో ఓ మంచి షాదీఖానా నిర్మించి, తర్వాత వచ్చిన ప్రభుత్వంలో ఉండేవాళ్ళు బాత్రూమ్లు కూడా కట్టుకోవాలి దానికి, మళ్ళీ మళ్ళీ నేనే బాత్రూమ్లు కడుతున్నా, నేనే కాంపౌండ్ వాళ్ళు కడుతున్నా. అదేవిధంగా బుక్కపట్నంలో కూడా షాదీఖానా 70 లక్షలతో కట్టించారు. పెడబల్లో షాదీఖానా నేను ఇచ్చాం. కొచ్చెరులో కూడా షాదీఖానా తెలుగుదేశం పార్టీ టైంలో వచ్చింది, నాకంటే ముందు రిపేర్లకు 40 లక్షలు ఇచ్చి మళ్ళీ నేను రెడీ చేశాను. అంటే ఈ నియోజకవర్గంలో ఉండే షాదీఖాన్లన్నీ, ముస్లిం మైనార్టీలు పెళ్లి చేసుకునే స్థలాలన్నీ నేను ఇచ్చినట్టు. తర్వాత రంజాన్ కానీ బక్రీద్ కానీ వస్తే ప్రతి ఒక్క మసీదుకు సున్నం కొట్టుకునే దానికి కానీ, టాయిలెట్స్ కానీ, విద్యుత్ బల్బులకు కానీ 10,000 కొన్ని మసీదుకి ఇచ్చేవాళ్ళము, 15,000 కొన్ని మసీదుకి ఇచ్చేవాళ్ళము, 20,000 కొన్ని మసీదుకి ఇచ్చాము. ఇప్పుడు సున్నం కొట్టిస్తామంటే ఆ ప్రభుత్వ హయాంలో ఒక్క పైసా కాదు కదా, బొట్టు కాదు, తూటు బొట్టు కూడా ఇవ్వలేదు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమంటే ముస్లిం మైనార్టీలకు హజ్ యాత్ర చాలా ముఖ్యమైనది. పవిత్రమైన మక్కాను చూడాలా అని అనుకుంటారు.
వాళ్ళని అరసద్దని చెప్పండి అన్న.
నా హయాంలో 12,000 మందిని పంపించాం మక్కాకు. ఒక మనిషికి 1 లక్ష రూపాయలు ఇచ్చి ఫ్లైట్ టికెట్ బుక్ చేసి అన్ని సౌకర్యాలు కలిగించి నేను మైనార్టీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పంపించాం.